నమస్కారం ప్రజలారా. నిన్న మా అన్నను అసెంబ్లీలో అగౌరవపరిచినారని, ఏదో పెద్ద మనిషి ఫంక్షన్ కన్నా జరిగినట్టు సాపేసి కూర్చొని పెట్టినారని రకరకాలుగా మాట్లాడతారు చాలామంది కూడా. అదేవిధంగా మాకు అవినీతి పత్రిక పుత్రిక ఉన్నది కదా ఒకటి, సరే మా రాతలే మేము రాసుకుంటాం, దాంట్లో వేరే వాళ్ళ రాతలు రాయము. ఆ సాక్షిలో వచ్చినటువంటి కథనం ఏందనేది, ఎందుకంటే ఇక్కడ మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది ఏంటంటే, సరే నేను చెప్తా వీడియోని, నేను చెప్పిన తర్వాత మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్లో తెలియజేయండి. కొలువు తీరిన కొత్త సభ, సీఎం సహా మంత్రులు ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారము. తొలి రోజే ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ను అగౌరవపరిచిన ప్రభుత్వం. ప్రతిపక్ష నేత అనేది మీరు వెనక్కి తీసుకోవాలా. ప్రతిపక్ష నాయకుడు కాదాయన, సామాన్యమైనటువంటి అందరి మాదిరినే ఒక శాసనసభ్యుడు మాత్రమే. శాసనసభ్యుడే కదా, ఇంకేం ఉండాదా? ప్రతిపక్ష హోదా ఉండాలంటే ఎన్ని సీట్లు ఉండాలి నీకు? కనీసం ఉన్న 17 18 ఉండాలంటారు. మనకి ఎన్ని వచ్చినాయి? ఆడుదాం ఆంధ్రాకు వచ్చినాయి 11 స్థానాలు. కాబట్టి నువ్వు ప్రతిపక్ష నేత ఎట్టవుతావు జగనన్న, ఆ మాత్రం కూడా దమాకు లేదా అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు అడుగుతున్నారు. నేను అడిగేది కాదు, గొంతులు కూడా పోతున్నాయి, అరిసరిసి ఏం చేద్దాము? సీఎం తర్వాత విపక్ష నేత ప్రమాణ స్వీకారం చేయకుండా సభా సాంప్రదాయం, ప్రతి విపక్ష నేత అనేది బొక్కలు లేదు అసలే. ఆ సాంప్రదాయాన్ని కాదని మంత్రులు తర్వాత విపక్ష నేత జగన్కు అవకాశము. నేను చెప్పేది అదే. మనకు పేపర్ ఉన్నది, టీవీ ఉన్నది, దాంట్లో మనం చెప్తాము, అంతకు తప్పించి ఇంక వేరేదే ఉన్నదాడా? ఆడ ఉండేది ఏంది? మనం ఏమన్నా ఆడ పెరిగి కట్టలు కట్టుంటే కదా, మనకు వచ్చిందే 11 స్థానాలు, ఎందుకు గెలిచకూడదు? 175 175 175 గెలిచాలా? అదేవిధంగా తాడేపల్లి ప్యాలెస్లో 11 గంటలకే 200 మందికి భోజనాలు, ఐప్యాక్ టీం వాళ్ళు అంతా రెడీ చేసుకొని పటాసులు, మందు, గుండు సామాగ్రి అంతా రెడీ చేసి మనం రిజల్ట్ రోజు ఏం చేసాం జగనన్న, అంత తుత్తర పనికిరాదు. తుత్తరా నెగించుకొని ఒక రవ్వ ఉండాలా. ఎంతమంది పుష్పాలు ఉన్నారు మన పార్టీలో తెలీదా నీకు? 40% ఓట్లతో అతి బలమైన పార్టీ వైఎస్ఆర్సీపీ అని కూడా చూడండి బాబు సర్కార్. 40% ఉన్నాయా 50% ఉన్నాయా అనేది పక్కన పెట్టు. ఒక్క ఓటుతో గెలిచినా గెలిచింటే నాకు గుల్ల అయిపోయినా పోయినట్టే. 151 ఆడా 5 ఎత్తిపోయింది, 11 స్థానాలు మిగిలినాయి. నువ్వు ప్రతిపక్ష నేత కాదు, నువ్వు అందరితో పాటు ఎమ్మెల్యే, నువ్వు నీ నియోజకవర్గానికి ఏమన్నా నిధులు కావాలంటే అడుగు, ఇచ్చాడు chandrababu నాయుడు. 2019లో chandrababu కు సముచిత గౌరవం కల్పించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అందుకు విరుద్ధంగా వ్యవహరించిన బాబు సర్కార్ తొలి రోజు 171 మంది సభ్యుల ప్రమాణ స్వీకారం. అదేవిధంగా నేనేం చెప్తానంటే chandrababu నాయుడికి అప్పుడు ఉన్నారు, మనకు వచ్చింది 11 స్థానాలే. ఇటువంటి అవులే రాతలు, ఇటువంటి అవులే కోతలు కూర్చే అంటే రాష్ట్రంలో ఉండే ప్రజలకు ఎవరికి తెలీదా? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎవరికి తెలియకనేనా మనకి ఈరోజు 11 స్థానాలకు మింగబెట్టారు అనేదాన్ని మీ అభిప్రాయం తప్పకుండా అయితే తెలియజేయండి. నేను ఒకటే తెలియజేస్తా ఉండా, నా మీద కూడా ఒక కేసు పెట్టడం జరిగింది. నేను మీకు ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా, అది నాకు నిన్న ఫైనల్ అయింది. ఆ కేసు 2 సెక్షన్లో పెట్టినారు. నేనేదో ఘర్షణలు ఏదేదో రకరకాలుగా పెట్టినారు. అయినప్పటికీ కూడా నేనైతే అన్న కోసం నా ఈ పోరాటం ఖచ్చితంగా కొనసాగించానే ఉంటాను. మీరు కూడా నాకు తోడుగా ఉంటారని ఆశిస్తూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని, అంటే చెప్పలేం ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చో లేదన్నట్టుగా వచ్చి నోటీసులు తీసుకోమంటాం ఫోన్లు, నేను పోతే అరెస్ట్ చేస్తారా ఏందనేది కూడా రాబోయే రోజుల్లో మీకు తప్పకుండా తెలియజేస్తానని, అదేవిధంగా మన ఛానల్ ఇంతలా ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన ఛానల్ 3 లక్షల సబ్స్క్రైబర్లకు చేరిపోయింది. మీ యొక్క ప్రోత్సాహం వల్లనే నేను ఈరోజు ఇంతలా ముందుకు పోతున్నానని మరొకసారి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం.